నుంచి ఈరోజు సమీక్ష నిర్వహించడం జరిగింది ప్రధానంగా వర్షాకాలం పంటలు విత్తనము పెట్టల ఎరువులు దానికి తోడు ఈ సీజనల్ డిజీజ్ జూన్ రెండవ తేదీ తెలంగాణ ఫార్మేషన్ డే ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ముఖ్యంగా యో హౌసింగ్ రాజీవికాసము భూభారతి ఈ అంశాల పైన ఒక సమీక్ష సమీక్షలో సహచార మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు గౌరవ శాసనసభ్యులు మసుంధర్ రెడ్డి గారు శ్రీహరి గారు శ్రీనివాసరెడ్డి గారు రామ్మోహన్ రెడ్డి గారు అందరం కూర్చొని ఈ రెండు జిల్లాలకు సంబంధించి సమీక్ష నిర్వహించాము జూన్ సెకండ్ న అఫీషియల్ గా ప్రోగ్రాం నిర్వహించాలి ఇంద్రమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు శాంక్షన్ పత్రాలు ఇవ్వాలి అదే రకంగా యువ వికాసం సంబంధించి తెలంగాణ యువతకు యాభై వేలు లక్ష రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షల వరకు అర్హత ఉన్నదో వాళ్ళకు అంచెలంచెలుగా మంజూరు పత్రాలు ఇచ్చుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి భూభారతికి సంబంధించి ఓ చక్కని ఆరోఆర్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది ధరణిలో ఉన్న లోపాలు ఏ రకంగా సామాన్యునికి నష్టం జరిగిందో ఈ భూ సమస్యల పైన చట్టాన్ని చక్కని చట్టాలు తీసుకురావడము రూల్స్ తీసుకురావడము మననే రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక్కొక్క మండలాన్ని లో ఈ భారతి సదస్సు నిర్వహించడము ఇప్పుడు గ్రామ గ్రామాన రాబోయే కాలంలో గ్రామ గ్రామాన ఈ రెవెన్యూ సదస్సుని నిర్వహించాలి ఇది ఒక కార్యక్రమము పెద్ద కార్యక్రమము ఇంద్రం హౌసింగ్ కానీ భూభారత్ గాని ఈ రాజీవ్ యువ వికాసమే కానీ ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టాలి జూన్ సెకండ్ నుంచి మొదలు పెట్టాలని ప్రభుత్వంకి ఒక ఆలోచన నిర్ణయము అదే రకంగా సీజనల్ డిజీజ్ సంబంధించి రివ్యూ తీసుకోవడం జరిగింది ఇదంతా మేమందరూ కూడా కూర్చొని సమీక్ష నిర్వహించాము అఫీషియల్ గా రేపు ఇల్లులో ప్రకటన వస్తుంది దానికి అనుగుణంగా మా కార్యక్రమం ఉంటుందనే విషయాన్ని ద్వారా ప్రజలు తెలియజేస్తాం ఈరోజు సమీక్ష నిర్వహించడం జరిగింది ప్రధానంగా వర్షాకాలం పంటలు విత్తనము పెట్టల ఎరువులు దానికి తోడు ఈ సీజనల్ డిజీజు జూన్ రెండవ తేదీ తెలంగాణ ఫార్మేషన్ డే ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ముఖ్యంగా ఇంద్రాము హౌసింగ్ రాజీవ్ యువ వికాసము భూభారతి ఈ అంశాల పైన ఒక సమీక్ష సమీక్షలో సహచర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు గౌరవ శాసనసభ్యులు మసుంధర్ రెడ్డి గారు సిహరి గారు శ్రీనివాసరెడ్డి గారు రామ్మోహన్ రెడ్డి గారు అందరం కూర్చొని ఈ రెండు జిల్లాలకు సంబంధించి సమీక్ష నిర్వహించాము జూన్ సెకండ్ అఫీషియల్ గా ప్రోగ్రాం నిర్వహించాలి ఇంద్రమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు పత్రాలు ఇవ్వాలి అదే రకంగా యువ వికాసం సంబంధించి తెలంగాణ యువతకు యాభై వేలు లక్ష రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షల వరకు అర్హత ఉన్నదో వాళ్ళకు అంచెలంచెలుగా మంజూరు పత్రాలు ఇచ్చుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి భూభారతికి సంబంధించి ఓ చక్కని ఆరోవారి చట్టాన్ని తీసుకురావడం జరిగింది ధరణిలో ఉన్న లోపాలు ఏ రకంగా సామాన్యునికి నష్టం జరిగిందో ఈ భూ సమస్యల పైన చట్టాన్ని చక్కని చట్టాన్ని తీసుకురావడము రూల్స్ తీసుకురావడము మననే రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక్కొక్క మండలాన్ని లో ఈ భూభారతి సదస్సు నిర్వహించడం ఇప్పుడు గ్రామ గ్రామాన రాబోయే కాలంలో గ్రామ గ్రామాన ఈ రెవెన్యూ సదస్సుని నిర్వహించాలి ఇది ఒక కార్యక్రమము పెద్ద కార్యక్రమము ఇంద్రం హౌసింగ్ కానీ భూభారత కానీ ఈ రాజ్యుగ వికాసమే కానీ ఇవన్నీ కార్యక్రమాలు చేపట్టాలి జూన్ సెకండ్ నుంచి మొదలు పెట్టాలనే ప్రభుత్వం ఒక ఆలోచన నిర్ణయము అదే రకంగా సీజనల్ డిజీజ్ సంబంధించి రివ్యూ చేయడం తీసుకోవడం జరిగింది ఇదంతా మేమందరం కూడా కూర్చొని సమీక్ష నిర్వహించాము ఆఫీషియల్ గా రేపు ఇల్లున్న ప్రకటన వస్తుంది దానికి అనుగుణంగా మా కార్యక్రమం ఉంటుందని విషయాన్ని ద్వారా మీరు తెలియజేస్తుంది